Hi friends, welcome back to my channel. ఈరోజు మన గార్డెన్లో బోలెడన్ని టమాటాలు వచ్చాయండి. సో మన కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కదా, అందులో ఏదైతే టమాటా మొక్కలు వచ్చినాయో ఆ టమాటా మొక్కలను సపరేట్గా వేరే కుండీలో పెట్టుకున్నాను అనమాట. ఒక్కొక్క టమాటా ఒక్కో షేప్లో ఉన్నాయన్నమాట. ఒకటి కోడిగుడ్లా ఉంది, ఒకటేమో రౌండ్గా ఉన్నాయి, ఒకటేమో నాటుకాయల్లో ఉన్నాయి. సో అన్ని కాయలు కూడా వచ్చాయండి. అవి మీకు ఈరోజు చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇందా చూపించిన కోడిగుడ్లలో ఉన్నాయి కదా, ఇవి చూడండి, ఇవి గుండ్రంగా ఉంటాయన్నమాట. ఇది కూడా నేను కిచెన్ వేస్ట్లోనే వేసానండి. లోపల కిచెన్ వేస్ట్ తయారు చేసుకున్న బాక్స్లో చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు టమాటాలు వచ్చాయో చూస్తున్నారు కదా. నేను టమాటా నారైతే కొననండి, ఏదైతే మన కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన మొక్కలే నేను సపరేట్గా పెట్టుకుంటానన్నమాట. సో ఆ మొక్కలు ఈరోజు మనకి చక్కగా వచ్చినాయి. ఇంకా ఇంకా కొంచెం ఎదిగి పండాలండి. ఇంకా ఇవి చాలా బాగా వచ్చినాయి అని మీకు చూపిద్దామని వీడియో చేశాను అనమాట. చూస్తున్నారు కదా, మనకి చిన్న చిన్న కుండీల్లో ఇంత చక్కగా టమాటాలు రావాలి అంటే ఊరికే రావు కదండి. వాటికి మనం ఏదో ఒక బూస్టింగ్ ఇస్తూ ఉంటేనే వస్తాయి. కొంచెం మట్టిలో మనకి ఎన్ని గుత్తులు గుత్తులు చూడండి, ఎన్ని గుత్తులు గుత్తులు కాయలు రావాలంటే మనం ఎప్పుడు మీకు చెప్పేది వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం దానికి ఏదో ఒక కంపోస్ట్ ఇస్తూ ఉండాలి. ఇచ్చినప్పుడే మనకి ఇంత మంచి ఈల్డ్ అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి గుత్తుకి కూడా ఎన్నెన్ని కాయలు ఉన్నాయో అసలు చాలా హ్యాపీ అండి. చూడండి అసలు ఒకే దగ్గర ఎన్ని బంచెస్లా ఉన్నాయో కాయలు. ఇలా నేను మన కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్కల్ని ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటానండి. మీరు కూడా ఇలా కిచెన్ వేస్ట్లో కానీ ఇలా లేదంటే నారు పోసుకొని కానీ చక్కగా పెట్టుకోండి. బరువుకు చూడండి అవి ఆ టబ్లో నుంచి కిందకి ఎలా జారిపోయినాయి చూడండి. చిన్న కుండీలో చిన్న మొక్క అనమాట. ఆ మొక్కకు చూడండి కాయలు ఎంత చక్కగా వచ్చాయో. రెండు కాయలు అయితే పండిపోయాయి అనమాట. మొక్క చూస్తే కొంచెం, కాయలు చూస్తే ఎంత బాగా వచ్చినాయో చూడండి. కాయ సైజు కూడా మంచిగా వస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, చిన్న మొక్క దానికి ఎంత చక్కగా కాయలు అనేవి వచ్చినాయో చూడండి. అది మనం వాటిని కేర్గా చూసుకుంటే అవి మనకి ఎంతో బాగా ఈల్డ్ అనేది ఇస్తుందండి. మీరు కూడా మా గార్డెన్లో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చిన్న చిన్న ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. మెంతికూర అలాంటి ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. చక్కగా మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. స్టార్ట్ చేసేవాళ్ళు ఆ విధంగా స్టార్ట్ చేయండి. చూడండి ఇక్కడ నేను వంగనారు కూడా పోసుకున్నానండి. ఈ ఒకటి వచ్చి గుండ్రం వంకాయ నల్లది, ఒకటేమో పొడవు వంకాయ అనమాట. చూడండి ఇవి కూడా రెడీ అయిపోయినాయి. నేను ఇప్పుడు ఇవి వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ముద్దగా ఉన్నాయో. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.